మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈ రోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR మహర్షి గారు. మహర్షి గారు నమస్తే సార్.
నమస్తే దిలీప్.
సార్, శేఖర్ కమ్ముల దగ్గర దగ్గరగా ఆయన ఇండస్ట్రీకి వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. దగ్గర దగ్గర రెండు దశాబ్దాలు పైకి వెళ్ళాయి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినా సరే స్టిల్ ఒక పది సినిమాల వరకు ఆయన తీశారు. అంటే అంత ఎక్స్పీరియన్స్ దర్శకుడు అన్ని సినిమాలకి అన్నే తక్కువ సినిమాలు చేయడం ఏంటి అసలు? ఏంటి ఆయన జీవిత ప్రస్థానం ఏంటి, అది ఒక్కసారి చెప్పండి.
అంటే శేఖర్ కమ్ముల గారు రెండు వేల సంవత్సరంలో డాలర్ డ్రీమ్స్తో మొదలయ్యారు. నిన్న వచ్చిన కుబేరాతో పది సినిమాలు తీశారు. విశ్వనాథ్ గారు, బాపు గారు, ఏదో తమిళ్లో బాలచంద్ర గారు, ఇలా ఒక ప్రత్యేకమైన దర్శకుల కోవలేకి నుంచి మాడుకోవాలంటే ఆ కోవలేకి వచ్చే వ్యక్తి ఈయన శేఖర్ కమ్ముల గారు. ఎందుకంటే సెన్సిటివ్ అంటే సున్నితమైన మా హ్యూమన్ ఎమోషన్స్ని స్క్రీన్ మీద ఆవిష్కరించే శక్తివంతమైన దర్శకుడు. ఆయన కూడా బూమరాంగ్స్ ఉన్నాయి. అయితే ఆయన ప్రత్యేకత ఏమిటంటే ఈ ఇరవై ఐదేళ్లలో ఆయన పది సినిమాలే తీశారనే దాంట్లోనే ఉంది ఆయన ప్రత్యేకత. ఒక డైరెక్టర్ ఇరవై ఐదేళ్ళు ఫేడౌట్ కాకుండా ఉండడం అంటే చిన్న విషయం కాదు.
అవును సార్.
పది మంది డైరెక్టర్లు ఒక్కరు కూడా ఇరవై ఐదేళ్ల కెరీర్ ఉండదు.
అవును
నూరు మంది డైరెక్టర్లు ముగ్గురు కూడా ఛాన్స్ లేదు. అంటే ఇరవై ఐదేళ్ల కెరీర్ నేను చెప్పేది. ఇరవై ఐదేళ్ల పాటు నాన్ స్టాప్గా సినిమాలు తీస్తూ, అందులో కూడా మంచి సినిమాలు, ఊరికే ఏదో ఏదో ఒకటి అంటే ఒక హిట్ ఇచ్చి ఒక డిజాస్టర్ ఇచ్చి మళ్ళీ ఎవరో ఏదో ఒకటి ఇంకా ఏదో ఒకటి మనకు పని ఏదో ఒకటి ఉంటే చాలన్నట్టుగా ఏదో ఒక సినిమా తీసే డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. అట్లా కాకుండా ఈయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి.
అవును.
దీని గురించి మనము కీలకంగా మాట్లాడుకోవాలి అంటే ఒకటి ఆయన గొప్పతనాల్లో సమకాలీనత, అంటే కాంటెంపరీ. ఆయన కథలన్నీ కూడా వర్తమానంలోనే ఉంటాయి. రెండు, ఆయన సినిమాల్లోని స్త్రీ వ్యక్తిత్వం, మహిళల వ్యక్తిత్వం, ఫెమినిస్ట్. ఆయన ఒక రకంగా చెప్పాలంటే ఫెమినిస్ట్, అంటే మహిళలకి ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది ఆయన సినిమాల్లో. హీరోయిన్ కూడా ఏదో వచ్చామా హీరోతో రెండు డ్యాన్సులు చేసిపోయామా అన్నట్టుగా ఉండనే ఉండదు ఆయన సినిమాల్లో. హీరోయిన్కి ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉంటుంది. ఇంకా ఎక్కువ మాడితే ఆయన సినిమాల్లో చాలా సినిమాల్లో హీరోయిన్ హీరో ఇద్దరు ఒకటే.
అవును అవును.
రెండు, మూడోది ఏమిటంటే జుగుప్స కానీ లేదా హింస కానీ ఇవన్నీ లేకుండా తీయగలిగిన డైరెక్టర్ ఆయన. నాలుగవది ఏమిటంటే చాలా కుటుంబంలో ఉన్నటువంటి చాలా ఎమోషన్స్ని, తల్లి తండ్రి కూతురు, తల్లి కూతురు, ఇట్లా మనకు ఉంటాయి కదా రిలేషన్స్ ఉంటాయి. ఈ రిలేషన్స్లో ఉన్న సున్నితమైన విషయాలని చక్కగా చెప్పే నేర్పు ఉంది ఆయనకి.
ఏదైనా సరే ఆయన ఆయన చెప్పే విధానము వేరుగా ఉంటుంది. కొన్ని సినిమాలు ఆడొచ్చు, కొన్ని సినిమాలు బాగా ఆడొచ్చు, కొన్ని ఆడకపోవచ్చు కూడా. ప్రేమ ఆయన మామూలుగా ఆయన సినిమాలన్నింటినీ కేటగరైజేషన్ చేస్తే ఆయన ఏం చేశాడు, డాలర్ డ్రీమ్స్ వదిలేయండి.
హ్మ్.
డాలర్ డ్రీమ్స్ ఏమిటంటే మా అమెరికా ఆ రోజుల్లో వెళ్ళే వాళ్ళ ఇబ్బందులు, వెళ్ళే వాళ్ళ మూడ్స్ ఇవన్నీ ఉంటాయి దాంట్లో. డాలర్ డ్రీమ్స్ పంతొమ్మిది వందల తొంభై నుంచి మనకు అమెరికా పోవడం మెల్లిగా స్టార్ట్ అయింది.
హ్మ్.
తొంభై ఐదు రెండు వేలు మధ్య పెరిగింది.
హ్మ్.
దాంట్లో పెరిగి అమెరికా పోయిన వాళ్ళలో ఈయన కూడా ఒకరు, శేఖర్ కమ్ముల కూడా ఒకరు.
హ్మ్.
కాబట్టి ఆయన తన అనుభవాలతో ఏదో కింద మీద పడి డాలర్ డ్రీమ్స్ అని ఒక సినిమా తీశాడు. ఆ సినిమాకు స్లోగా ఉన్నా కూడా ఆ సినిమాలో చాలా అద్భుతమైన సీన్లు ఉంటాయి. ముఖ్యంగా తల్లి తండ్రి పిల్లవాడిని అమెరికా పంపేసేసిన తర్వాత వాళ్ళ ఫీలింగ్స్ కొన్ని సీన్స్లో చెప్తారు ఆయన. అంటే అది చాలామంది అమెరికాలో పిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరికీ అనుభవం. అంటే పిల్లవాడు వెళ్ళిపోయిన తర్వాత అతను చేరాడో లేదనే దిగులు, చేరిన తర్వాత అతను ఇంకా మన ఇంట్లోనే తిరుగుతున్నట్టు, ఇంకా ఎక్కడో ఉన్నట్టు, అదే పిల్లవాడు మనల్ని ఉదయాన్నే నిద్ర లేపినట్టు, లేదా వాడిని మనం నిద్ర లేపినట్టు, ఇలా ఫీలింగ్స్ ఉంటాయి. ఆ ఫీలింగ్స్ చాలా సున్నితంగా ఉంటాయి ఆ సినిమాలో డాలర్ డ్రీమ్స్లో.
అవును. హ్మ్.
డాలర్ డ్రీమ్స్ తర్వాత ఆయన తీసుకున్న కథ ఆనంద్.
అవును.
ఆనంద్ ఆనంద్ ఏమిటంటే ఒక అమ్మాయికి సంబంధించిన ఒక జర్నీ, అది ఒక లవ్ స్టోరీ. ఆ లవ్ స్టోరీని ఇంకొక స్టోరీతో ముడిపెట్టి చెప్తాడు ఆయన. ఇంకొక స్టోరీ ఏమిటంటే మనందరం కూడా ఒక దారుణమైన తప్పు చేసేసాం అనుకో. ఆ సినిమా బేసిక్గా ఏమిటంటే గిల్ట్ ఫీలింగ్, అపరాధ భావనకు సంబంధించిన కథ అది, బేసిక్ కథ.
అవునవును సార్.
ఒక అతను కారు యాక్సిడెంట్ చేస్తే ఆ కారులో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతే రూపా అనే పేరు తప్ప అతనికి ఏమీ తెలియదు, అతను పిచ్చివాడైపోతాడు.
హ్మ్.
అంటే సున్నితంగా ఉన్నవాళ్ళు తమ వల్ల ఎవరైనా జీవితాలు కోల్పోతే వాళ్ళు దాన్ని తట్టుకోలేనంత గిల్ట్, అపరాధ భావనకు గురవుతారు అనేది అనేది వాక్ అనే దీంతో సీన్తో స్టార్ట్ అవుతుంది ఆ సినిమా. ఆ సీన్తో స్టార్ట్ అయిన సినిమా ఆ అమ్మాయికి ఉన్న ప్రత్యేకమైన వ్యక్తిత్వం ద్వారా ప్రత్యేకమైన క్యారెక్టర్. అంటే అంత సులభంగా ఆ అమ్మాయి జీవితంతో రాజీ పడదు. అది పెళ్లి సంబంధం, పెళ్లి వరకు వచ్చిన దాన్ని కూడా అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఏమో మనకు మనం ఇమడలేము అని ఆ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటుంది అమ్మాయి ఆ సినిమాలో.
హ్మ్. అవునవును.
అంటే ఈ అబ్బాయి కథ కంటే కూడా అమ్మాయిదే ఆ కథ.
అవును.
ఆనంద్ అని పేరు ఇతంది పెట్టారు కానీ, మంచి కాఫీ లాంటి సినిమా అని పేరు పెట్టారు కానీ ఆనంద్ కథ కానే కాదు అది, ఆ అమ్మాయి కథే అది, అంతే కదా, రూపా కథే అది.
అవును. కాదు. అవును. హ్మ్. అవును సార్.
అంటే ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్య ఉన్న లవ్ స్టోరీని, అంటే ఈ ఈ టైప్ క్యారెక్టర్లు మనకు ఎక్కడ ఎక్కడి నుంచి జనరేట్ అయినాయి అంటే మన తెలుగులో యద్దనపూడి సులోచనారాణి గారు రాశారు ఈ టైపు హీరోయిన్లది. అంటే విపరీతమైన ఆత్మాభిమానంతో ఉంటారు, కొంత అహంకారం కనిపిస్తూ ఉంటుంది, అవసరమైతే దేన్నైనా తిరస్కరిస్తారు, ఇలాంటి ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ మన తెలుగు సినిమాల్లో ఎక్కువగా వాణిశ్రీ గారు చేశారు ఇలాంటి క్యారెక్టర్ అప్పట్లో, నేను చెప్పేది సెవెంటీస్లో నాటి మాట.
హ్మ్.
ఆ తర్వాత గోదావరి అంటే ఆయన ఆయన కేటగరైజేషన్ చెప్పాలి అంటే ఒక అమ్మాయి వ్యక్తిత్వానికి సంబంధించిన కథలు తీసుకుంటే ఆనంద్, గోదావరి, ఫిదా, లవ్ స్టోరీ కూడా సుమారుగా ఇంచుమించుగా అదే.
ఇంచుమించు అదే. అవును.
ఇది ఒక అమ్మాయి అబ్బాయికి మధ్య జరిగే ఒక జర్నీ, ముఖ్యంగా అమ్మాయి క్యారెక్టర్ని ఎలివేట్ చేసే సినిమాలు ఇవి.
హ్మ్.
మామూలుగా అంటే చాలా మనం అందరం కాలేజీల్లో చదువుకుని ఉంటాం.
అవును.
చాలామంది ఇప్పుడు జనరేషన్ అంతా కూడా ఇంజనీరింగ్ కాలేజీల్లో చదువుకునేది మనము. ఆ లైఫ్ను పట్టుకున్నాడు అతను.
అదే హ్యాపీ డేస్.
ఇంజనీరింగ్ కాలేజీల్లో జరిగే ర్యాగింగ్, ఇంజనీరింగ్ కాలేజీల్లో జరిగే కామెడీ, లవ్, ఆ పిల్లలు ప్రవర్తించే విధానాన్ని బ్రహ్మాండంగా పట్టుకున్న cinema Happy Days.
Happy days. అవును సార్.
Happy Days అనేది ఎంత సరదాగా సాగిపోతూ ఉంటుందంటే మనమంతా కాలేజీలో ఉన్నట్టే ఉంటుంది అది.
అవును.
మనం స్క్రీన్ చూ స్క్రీన్ ముందు థియేటర్లో కూర్చుంటాం కానీ బేసిక్గా మనం కాలేజీలోనే ఉంటాం.
అవును.
ఆ సినిమాలోనే తమన్నా గారిని పరిచయం చేశాడు ఆయన. ఆ తమన్నా గారు పెద్ద హీరో, అంటే చాలామందిని పరిచయం చేశాడు అనుకోండి. ఆయన వల్ల పెద్ద స్టార్స్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు.
హ్మ్.
Life is beautiful different story. అంటే కొంత పోష్గా ఉన్న వాళ్ళకి ఒక సాధారణంగా జీవించే వాళ్ళ పిల్లలకి మధ్య జరిగే ఒక చిన్న సంఘర్షణ, అలా లైఫ్లో ఉన్న వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కానీ వాళ్ళ స్టోరీస్ కానీ ఇవన్నీ కూడా కలిసిన ఒక సమాహారం. ఒక తల్లి అమల గారు ఉంటారు దాంట్లో, తల్లి, ఇలా ఒక చిన్న సమాహారంగా నడిచే కథ అది. ఆ సినిమాలోనే మన నవీన్ పోలిశెట్టి, విజయ్ దేవరకొండ వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళ తర్వాత రోజుల్లో పెద్ద స్టార్స్ అవుతారనే విషయం ఆ రోజు మనకు ఎవరికి తెలియదు.
అవును. అవునవును.
వీళ్ళేదో రౌడీ క్యారెక్టర్లు వేసారనుకున్నాం మనం.
అవును.
Life is beautiful, Happy Days ఈ రెండు కూడా ఏమిటంటే డాలర్ డ్రీమ్స్ కూడా. పిల్లలు అంటే సమకాలీన యువతి యువకులు ఏం ఆలోచిస్తున్నారు, స్టూడెంట్లు ఎలా ఉన్నారు, గల్లీల్లో పిల్లలు ఎలా ఉన్నారు, ఈ పోష్గా ఉన్న పిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఇదంతా ఈ ఈ జర్నీ ఇది.
హ్మ్.
లీడర్ లీడర్ కానీ నిన్న వచ్చిన కుబేరా కానీ ఇవన్నీ ఏమిటంటే ఈ రెండు కూడా, అంటే గోదావరిలో కూడా ఆ సీన్స్ ఉంటాయి.
హ్మ్. అదే.
హీరో కూడా ఏదో రాజకీయాల్లో చేరాలి, రాజకీయాల్లో చేరడం అంత ఈజీ కాదని, అలా పొలిటీషియన్ నీకేం తెలుసురా, నువ్వు రాళ్ళు వేయిస్తావా, నువ్వు జెండాలు మోయిస్తావా, సభలకు జనాన్ని తెస్తావా, ఇది కదా రాజకీయం అంటే అంటూ ఉంటారు. ఫస్ట్ మీకు సుమంతుని ఇంట్రడక్షన్ సీన్లోనే అది ఉంటుంది.
హ్మ్.
అది లీడరు అంటే ఆయనకి ఏమిటంటే కుటుంబ emotions, student relations, student friendship, ఒక ఉమెన్ వ్యక్తిత్వానికి సంబంధించిన ఒక క్యారెక్టరైజేషను, ఇవన్నీ కాకుండా ఆయనకి పాలిటిక్స్ మీద కోపం ఉంది, ఈ సిస్టమ్ మీద కోపం ఉంది.
అవునవును.
ఈ సిస్టమ్ మీద కోపమే మనకు లీడర్లో కానీ, ఎంతో కొంత గోదావరిలో కానీ, నిన్నొచ్చిన కుబేరాలో కానీ అదే కనిపిస్తుంది మనకు.
హ్మ్. హ్మ్.
అంటే దానికి దానికి సొల్యూషన్ ఏంటో ఆయనకు తెలియదు. ఆయన ఒక రకంగా చెప్పాలంటే ఒక ఊహాజనిత స్వర్గం ఉంది ఆయనకి, ఉటోపియా అంటారు దాన్ని.
హ్మ్.
ఉటోపియా మీన్స్ ఏమిటంటే ఆ లీడర్లో కానీ నిన్నొచ్చిన కుబేరాలో కానీ ఏం జరుగుతుందంటే పేదవాళ్ళందరికీ అంటే బాగా డబ్బున్న వాళ్ళతో లక్ష కోట్లు ఏదో ఉంటాయి, అదంతా పేదలకు పంచి ఇచ్చేస్తే వాళ్ళంతా బాగుంటారు కదా అన్న అనే ఒక మూడు ఉంటుంది.
అవును. హ్మ్.
మీకు లీడర్లో కూడా రాణాలో ఆ లక్షణాలు ఉంటాయి, నిన్న వచ్చిన దాంట్లో కూడా ఆ లక్షణాలు ఉన్నాయి.
అవును.
అంటే నిజానికి అట్లా సంపన్నులు ఎవరు డబ్బులు పంచరు, ఇంపాసిబుల్ అది. సంపన్నులతో నువ్వు లక్ష కోట్ల రూపాయలు పేదవాళ్ళకు పంచి ఇచ్చడం అనేది ఇంపాసిబుల్.
హ్మ్.
అంటే పేదలకు పంచి ఇవ్వడము అంటే ఎవరి ఎలా పంచుతావు దాన్ని? మన నా దగ్గర యాభై లక్షలు ఉన్నాయి, నేను పేదలకు పంచేస్తాను అనుకోవడం సులభం.
అవును.
కానీ జెన్యూన్గా పేదలకు నేను ఎలా పంచుతాను దాన్ని? ఎవరు జెన్యూన్గా పూరో ఎవరు కాదో, మధ్యలో దళారులు ఏం తినేస్తారో, మనం ఎవరినో ఒకటి నమ్మాలి, డబ్బులు ఇవ్వాలి, చాలా ఉంటాయి దాన్ని. కాబట్టి ఆయనకి ఒక ఉటోపియా లాంటి ఒక ఆలోచనలు ఉన్నాయి కానీ పాలిటిక్స్ మీద కోపం ఉంది కానీ సిస్టమ్ మీద.
హ్మ్.
సరే, సినిమాటిక్గా అంతకంటే ఏమీ చేయలేరు. మీకు లీడర్లో కానీ కుబేరాలో కానీ ఆయన చేసింది ఏమిటంటే సినిమాటిక్గా ఆయన ప్రజెంటేషన్ అంటే ఒక ఆలోచనను కలిగించడమే ఆయన ఉద్దేశం తప్ప ఈ సిస్టమ్ను మొత్తం మార్చడం అనేది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ అనేది కూడా ఒక రకంగా ఆయన మాటల్లో, అది ఆ సినిమాలో డైలాగుల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆయన చేసిన వెరీ బ్యాడ్ అటెంప్ట్ ఏమిటంటే అనామిక.
హ్మ్.
అసలు దాని జోలికే పోయి ఉండకూడదు ఆయన. అది హిందీ రీమేక్, అది కూడా ఉమెన్ సెంట్రిక్ స్టోరీనే. కానీ ఎప్పుడైతే ఆ అనామికలో అంటే కహానీలో ఉన్నటువంటి కీలకమైన ఒక సస్పెన్స్ ఒకటి ఉంటుంది, విద్యాబాలను ఆ మొత్తం ఎందుకు చేసింది ఆ పని అంతా అనే దాని మీద ఒక సస్పెన్స్ నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ సస్పెన్స్ మనకు రివీల్ అయిన తర్వాత ఆ సినిమా పైన పెద్ద ఆసక్తి ఉండదు.
హ్మ్.
అది అందరూ చూసేసిన తర్వాత హిందీలో ఈయన దాన్ని నయనతార అని పెట్టి అనామిక అని చేసి ఒక రకంగా ఆయన సినిమా కానే కాదు, ఆయన తొమ్మిది సినిమాలే తీశాడు, పదో సినిమా మనం లెక్కేయకూడదు.
అవును. ఆ!
ఇంకా ఫిదా, ఫిదా ఏమిటి, ఫిదా కూడా ఇంచుమించు ఆనంద్ లాంటి హీరోయిన్ ఉన్న కథే.
సినిమా
ఫిదాలో కూడా అమ్మాయి కొంచెం చిన్న చిన్న అపార్థాలు ఏవో ఉంటాయి కానీ బేసిక్గా అమ్మాయి ఏమిటంటే ఒక తండ్రి పట్ల విపరీతమైన ప్రేమ ఉన్న అమ్మాయి, తండ్రిని విపరీతంగా ప్రేమించే అమ్మాయి. ఆ పెళ్ళయిన తర్వాత ఎందుకు నా కుటుంబాన్ని వదిలి నేను ఎందుకు వెళ్ళాలి అనే క్వశ్చన్ ఉంది. అది మంచి క్వశ్చన్. అది అబ్బాయి అయితే వాళ్ళ అమ్మా నాన్నతో ఉండడం న్యాయమైనప్పుడు అమ్మాయి ఎందుకు తన తల్లిదండ్రుల్ని వదిలేసి భర్త ఇంట్లో అత్తగారింట్లో ఎందుకు ఉండాలి అనేది మామూలుగా మనకు ట్రెడిషనల్గా మనం ఫాలో అవుతున్నారు.
ఉంది.
అంటే ఇప్పుడంటే అబ్బాయిలు లేరు అమ్మాయిలు లేరు అనుకోండి, తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు, అబ్బాయి ఎక్కడో ఉంటాడు, అమ్మాయి ఎక్కడో ఉంటారు, ఏ అమెరికాలోనూ ఉంటారు.
హ్మ్.
వీళ్ళు వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళు వీళ్ళని చూసుకోవడానికి రెండేళ్ళు మూడేళ్ళు పడుతుంది. కానీ బేసిక్గా పల్లెటూరుల్లో ఎవరైనా వేసే క్వశ్చన్ ఏమిటంటే నాకు మా నాన్న అంటే ఇష్టము, నేను పెళ్ళైన తర్వాత మా నాన్నని ఎందుకు వదిలిపోవాలి అనేది కదా ఫిదా, దాంట్లో ఉన్న సోల్ అదే కదా.
హ్మ్.
లవ్ స్టోరీ, లవ్ స్టోరీ ఆయన ఒక దళిత్ నేపథ్యంలో చెప్పడానికి ప్రయత్నించాడు కానీ బట్ అది దానికి కనెక్ట్ కాలేదు.
కనెక్ట్ అవ్వలేకపోయింది.
ఎందుకు కనెక్ట్ కాలేదంటే దళిత నేపథ్యంతో కథ చెప్పాలంటే చాలా లోతు తెలియాలి, పెయిన్ తెలియాలి.
హ్మ్.
ఎందుకు ఆ పెయిన్ అంత శతాబ్దాలుగా ఎందుకు మోసారు అనేది తెలిస్తే ఎవరో వెట్రిమారన్ చెప్పాడు, పారంజిత్ చెప్పాడు అని మనం కూడా కథలు తీస్తే కుదరదు. మనకు అంత వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు, ఆ పెయిన్లో నుంచి వచ్చారు.
అవునవును.
అందుకని ఆ పెయిన్ని వాళ్ళు కరెక్ట్గా పోర్ట్రేట్ చేస్తారు స్క్రీన్ మీద. మీరు ఆ పెయిన్లో నుంచి రాలేదు. మీరు ఆ పెయిన్లో నుంచి రానప్పుడు మీరు విపరీతమైన స్టడీ చేస్తే తప్ప అది వర్కౌట్ కాదు. లవ్ స్టోరీ ఓకే బాగానే ఉంటుంది అనిపిస్తుంది, కానీ ఆయన ఆ కోణాన్ని తీసుకుని ఆ కథను సరిగ్గా చెప్పలేకపోయాడు. ఒక రకంగా లవ్ స్టోరీ కూడా ఓకే, జస్ట్ ఓకే సినిమానే. ఆయన ఆయన దగ్గర నుంచి మనం బాగా చెప్పుకోదగిన సినిమాలు ఆనంద్, లీడరు బాగానే ఉంటుంది, అంటే అన్నీ బాగానే ఉంటాయి. కొంచెం ఆయన ఆయన ప్రజెంట్ చేసే విధానం కూడా ఏమిటంటే పని కట్టుకొని ట్విస్ట్లు, పని కట్టుకొని ఏమీ ఉండవు. అంటే సాదా సీదాగా సన్నివేశాలు నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
అంటే ఇది సినిమాటిక్ ఒక ఇది ఉంటుంది కదా, సినిమాటిక్ ఇది ఇది బిగినింగ్, ఇది క్లైమాక్స్, ఇది మిడిలు, ఇలా ఇంటర్వెల్ బ్యాంగు ఇలా ఉంటాయి కదా.
అవును.
అలా కాకుండా ఆయన ఏం చేస్తాడంటే కథని సున్నితంగా చెప్పుకుంటూ వెళ్తాడు, కథని మనకు రిజిస్టర్ చేస్తాడు. మీకు హ్యాపీ డేస్లో అమ్మాయిని కాలేజీకి వదిలి వాళ్ళ నాన్న వెళ్తూ ఉంటాడు.
హ్మ్.
వాళ్ళ నాన్న వెళ్తున్నప్పుడు అమ్మాయి ఆ కిటికీలో నుంచి తండ్రిని చూడడము, తండ్రి మళ్ళీ వెనుతిరిగి అమ్మాయిని చూడడం అనేది ఎంత బ్యూటిఫుల్ సీన్ అది.
ఎమోషనల్. అవునవును.
మీకు అందరూ అందరూ తల్లిదండ్రులు లేదా అందరి పిల్లలకు కనెక్ట్ అయ్యే సీన్ అది. ఇప్పుడు నేను కూడా మా అబ్బాయిని ఇంజనీరింగ్ కాలేజీలో వదిలి వెళ్ళినప్పుడు అక్కడ వదలలేక వదలలేక వదిలి వెళ్ళాను. ఇంకా అతను నేను అంటే ఒక ఇది ఉంటుంది కదా, విడిపోయేది ఉంటుంది కదా, అంటే ఎక్కడికి పోము, నేను మా ఊరికి పోతాను, అతను ఆ కాలేజీలో ఉంటాడు.
బాండింగ్. హ్మ్.
ఏది ఏ పిల్లవాడినైనా ఏ అమ్మాయినైనా ఏదో ఒక రోజు తల్లిదండ్రి దూరం చేసుకోవాల్సిందే.
హ్మ్.
అమ్మాయికి పెళ్లి చేసి అబ్బాయితో పాటు ఎక్కడ పోయి సెటిల్ అవుతారో, అబ్బాయి అయినా మన దగ్గర ఎక్కడుంటే ఏ ఏ తల్లిదండ్రుల దగ్గర ఏ పిల్లవాడు ఉంటున్నాడు ఇప్పుడు ఉండడం సాధ్యం కాదు. ఎందుకంటే మనందరం వలస పక్షులు. ఇప్పుడు మేము మన అమ్మా నాన్న దగ్గర ఉన్నాము, ఉండలేదు కదా.
హ్మ్.
ఎప్పుడో మా పూర్వీకులు, మా తాత ముత్తాతలు వాళ్ళు వాళ్ళంతా కలిసి జీవించారు. కానీ ఎప్పుడైతే వలస జీవనం ప్రారంభమై ఉద్యోగాల కోసమో ఇంకో దానికోసమో వ్యాపారాలు ఇంకోటి ఇంకోటి వలస జీవితం ఎప్పుడైతే ప్రారంభమైందో మన అందరము కూడా కలిసేది దసరా లేదా సంక్రాంతి పండుగలకే తప్ప ఎక్కడ కలుస్తున్నాము? ఏదో వాళ్ళు ఇక్కడికి రావడం వీళ్ళు అక్కడికి పోవడం అనేది అప్పుడప్పుడు జరిగే విషయమే తప్ప, ఫోన్లు ఉన్నాయి, వీడియో కాల్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా తగ్గిపోయింది.
హ్మ్.
అంటే ఆయన మొత్తం ఇరవై ఐదేళ్ల జర్నీలో తీసిన పది సినిమాలు కూడా భావోద్వేగాలకు సంబంధించినవి, కాంటెంపరీకి సంబంధించినవి. అదేవిధంగా పొలిటికల్ సిస్టానికి సంబంధించి ఆయనకున్న కోపము ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి సినిమాల్లో.
అవును.
మనకున్న మంచి దర్శకుల్లో ఆయన ఒకరు. ఆయన కూడా కమర్షియల్ బాట బట్టి ఏడ చెడిపోతాడో అనేది కొంచెం భయంగా ఉంది. కానీ ఇన్నేళ్లలో ఆయనకి చాలా అవకాశాలు వచ్చి ఉండేటివి.
హ్మ్.
ఆయన హిట్స్ ఇచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద సినిమాలు వచ్చినా కూడా ఆయన పెద్ద పెద్ద సినిమా, ఆనంద్ లాంటి హిట్, ఆనంద్ ఎలాంటి సినిమా, చిరంజీవి గారి ఇది ఉంది కదా, మున్నాబాయ్ ఎంబీబీఎస్కి శంకరదాదా ఎంబీబీఎస్ ఆనంద్ ఒకే రోజు వచ్చాయి.
శంకర్ దాదా ఎంబీబీఎస్. అవును.
శంకరదాదా ముందు ఈ సినిమా వేశారు, అసలు దీంట్లో ఎవరు ఎవరు కూడా తెలియదు, ఇదేం పిచ్చా అనుకున్నారు. కానీ ఆనంద్ నిలబడింది, శంకరదాదాని తట్టుకొని ఆనంద్ నిలబడింది. అది చాలా ఆశ్చర్యమైన విషయం ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
అట్లనే ఆయన ఆనంద్ హిట్ తర్వాత ఏదో ఇంకేదో పెద్ద సినిమా తీద్దామని ఏం పోలేదు.
హ్మ్.
మామూలు తనకు అనుగుణంగా అందరినీ కొత్త కొత్త, ఇప్పుడు మీకు హ్యాపీ డేస్లో అందరూ కొత్త వాళ్ళే ఆ రోజుల్లో.
అవును. వరుణ్ సందేశ్ గాని.
తమన్నాను కూడా ఏదో ఇంటర్వ్యూ ఏదో చేసి తీసుకున్నారు.
అవును.
ఎనిమిదవ క్యాండిడేట్ ఆమె, ఆ మొత్తం లిస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళలో ఎనిమిదవ క్యాండిడేట్ ఈరోజు ఇండియాలో టాప్ వన్గా ఉన్నది ఆమె ఒకరే. దా అంటే ఆయన లిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఒక రేంజ్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అక్కడితో ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
దాన్ని దానికి ఎవరేం చేయలేరు. అంటే లిఫ్ట్ ఒక దర్శకుడు దాసనారాయణరావు గారు అనేక మందిని పరిచయం చేశారు, బాలచంద్ర గారు అనేక మందిని పరిచయం చేశారు. పరిచయం చేసిన ప్రతి ఒక్కరు కమల్ హాసన్ రజనీకాంత్ కావాలంటే కుదరదు. పరిచయం చేసిన ప్రతి వాళ్ళు మోహన్ బాబు కావాలంటే ఎలా కుదురుతుంది?
నిలబెట్టు. అవును.
కాబట్టి ఆ లెక్కన ఆయన ఆయనతో ఎంట్రీ అయిన వాళ్ళు శేఖర్ కమ్ముల గారు మమ్మల్ని లాంచ్ చేశారని చెప్పుకునే వాళ్ళు అనేక మంది ఈరోజు ఇండస్ట్రీలో ఉన్నారు.
హ్మ్.
ఇంకా అంతకంటే గొప్ప ఏం కావాలి? ఇరవై ఐదేళ్ళు ఒక దర్శకుడికి అంతకు మించి ఏం కావాలి? మంచి సినిమాలు తీశానని ఒక గుడ్ will, ఒక పేరు, ఇదంతా పెద్ద విషయం కదా.
అదే.
మంచి పేరు సంపాదించుకోవడం చాలా కష్టం. చెడ్డ పేరు సంపాదించుకునే దానికి ఒక సినిమా చాలు.
<laughs> అదే sir. Okay. Thank you. Thank you so much sir.
Thank you.
చూసారు కదా, మన టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాను నేను our channel.